హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మ్యాంగో తోటి కేక్ చేసి చూపించబోతున్నాను. మనం మ్యాంగో రొట్టె కూడా అనొచ్చు దీన్నేని. అంటే మనం తాటి రొట్టె అది ఎలా వేసుకుంటామో అలాగా మ్యాంగో తోటి కేక్ అనమాట. సరేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు ప్రాసెస్ చెప్తాను. ఇప్పుడు దీంట్లోకి నేను పటిక బెల్లం తీసుకుంటున్నానండి. షుగర్ వేసుకునే వాళ్ళు షుగర్ వేసుకోవచ్చు. నేను ఎందుకంటే పటిక బెల్లం ఉంది కాబట్టి మంచిగా పటిక బెల్లాన్ని మెత్తగా పౌడర్ చేసేసుకుంటాను. దీనికి ఇంత అని కొలత కాదండి, ఏంటంటే నేను ఒక మ్యాంగో తీసుకుంటున్నాను, దానికి తగ్గట్టు నేను ప్రాసెస్ చెప్తాను, మీరు వినండి. దీనికి కరెక్ట్ కొలతలు అనేది ఏమీ ఉండదు. మనం ఎంత కరెక్ట్గా ఎంత తీపి తినగలుగుతామో అంత తీపి అలా వేసుకోవాలి, సరేనా? రవ్వ కూడా ఆ పేస్ట్కి తగ్గట్టు కలుపుకోవాలి, సరేనా? ఇప్పుడు ఇందులో ఇలాచీ వేసి నేను పౌడర్ చేస్తాను. ఇదిగో చక్కగా మనం పంచదార బదులు ఇలా పటికి బెల్లం వేసుకొని ఇలాచీ వేసుకొని ఇందులో ఇలా పౌడర్ ఆడేసుకోవాలి, సరేనా? పంచదార వేసుకున్నా పర్వాలేదు, ఇది లేకపోతే ఏంటి.
ఓకే.
ఒక మామిడికాయ ఇలా తీసుకున్నామా, ఇదిగో చక్కగా దీన్ని మనం పీసెస్ కింద ఇలా కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకుందామే.
ఓకే.
ఇప్పుడు దీంట్లోనమ్మా మనకి ఎంత షుగర్ కావాలో అంత వేసుకోవాలి, సరేనా? నేను అయితే ఈ పటిక బెల్లం పౌడర్ వేసుకుంటున్నాను. మనం ఎంత తీపి తినగలుగుతామో అంత, ఓకేనా? దీనికి కొలత ఏమీ అవసరం లేదు, మనం దీనికి తగ్గట్టు మంచిగా చేసుకోవడమే, సరేనా? ఇదిగోమ్మా ఇలా ఆడేసుకోవాలి, సరేనా? ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి ఇలాగ. ఇదిగోమ్మ ఇలా చేసుకోవాలి కదా పేస్ట్ని. ఇప్పుడు ఇందులో బొంబాయి రవ్వ వేసుకోవాలి, అంటే వైట్ ఉప్మా రవ్వ, సరేనా? ఇప్పుడు ఇందులో మిక్స్ చేసుకుంటున్నానే. ఇదిగమ్మ ఇంకా పడుతుంది, ఇంకా కొంచెం వేస్తున్నాను. ఇదిగోమ్మ మనం ఇందులో బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు, సరేనా? నేను నెయ్యి వేస్తున్నాను. ఆయిల్ వేసుకునే వాళ్ళు కూడా ఆయిల్ కూడా వేసుకోవచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్, సరేనా? అదే పల్లి ఆయిల్ అలాంటివి వేసుకోకూడదు, మళ్ళీ అదే స్మెల్ కొడుతుంది.
ఇదిగోమ్మా, కొంచెం పాలు వేస్తున్నాను, మీగడతో కూడుకున్నది, సరేనా? అదిగో.
ఓకే.
అది అలా కొంచెం మీగడున్నా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు పాలు వేసాను కదమ్మా నేను. ఆ పాలు వల్ల ఏమవుతుందంటే రవ్వ అనేది బాగా నానుతుంది అనమాట మంచిగా. ఏ సరేనా? ఇప్పుడు దీన్ని ఒక 15 మినిట్స్ పక్కకు పెట్టేస్తాను.
ఓకే.
మంచిగా రవ్వ అది నానుతుంది. ఏ ఇదిగోమ్మా, నేను ఈ కేక్ దాంట్లో వేస్తున్నాను. దీంట్లో బటర్ పేపర్ వేసుకున్నాను చూడు, కట్ చేసి అవిని చుట్టూరును. ఏ ఈ లోపల ఇవి సైడ్లు కట్ చేసి వేసుకున్నాను.
ఓకే.
నానింది కదా. ఇప్పుడు ఇంకా గట్టిగా కనుక నానిపోయి ఉంటే ఇంకొంచెం పాలు వేసుకొని కలుపుకోవచ్చు. కలుపుకొని అప్పుడు ఇందులో వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇలా వేసేసుకోవచ్చు ఇందులో, సరేనా? ఇదిగోమ్మ, ఇది సమానంగా వచ్చేంత వరకు ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి చక్కగా నాలుగు మూలలకి.
ఓకే.
ఇక్కడ నేను కుక్కర్ చూడమా, ఒక పావు గంట ముందే, పావు గంట కాదు, 10 నిమిషాల ముందు కింద ఆన్ చేసేసుకున్నాను. అంటే ఇది వేడెక్కుతుంది కదా, ఇందులో ఒక స్టాండ్ పెట్టుకున్నాను చూడు. ఏ ఇప్పుడు ఇది ఇందులో పెట్టేసుకుంటున్నా, ఓకేనా? ఇది చక్కగా ఆవిరిపోకుండా దీని మీద ఒక బరువు పెట్టేసుకుంటాను.
ఓకే.
కుక్కర్ మూత ఉంటే కుక్కర్ మూత కూడా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దాని సైజ్ ఇక్కడ లేదని చెప్పేసి నేను ఇలా పెట్టుకుంటున్నాను, సరేనా?
ఓకే. చెక్ చేసుకుంటూ ఉండాలా?
అదే ఒక 15 మినిట్స్ తర్వాత.
ఎంతవరకు వచ్చిందమ్మా?
అయిపోయిందమ్మా. ఇదిగో.
ఏం అంటుకోవట్లేదు.
ఏం అంటుకోవట్లేదు. అయిపోయింది.
ఓకే.
బంద్ చేస్తున్నానే.
కాలిపోద్ది.
ఓకే.
ఎంత బాగా వచ్చిందో.
చాలా బాగా వచ్చింది కదమ్మా.
అందుకే కేకు అనొచ్చు, రొట్టె అనొచ్చు అని చెప్పానమాట నేను. తాటి రొట్టె టైపు.
ఆ, అదే.
అది. ఇగోమ్మా. కట్ చేస్తానే.
ఓకే. భలే వచ్చింది.
అదే చూసావా చక్కగా ఎంత బాగా వచ్చిందో. మనకి mango cake ready. అది అందుకే
స్టోర్ చేసి పిల్లలకి ఆఫ్టర్నూన్ అలా ఈవినింగ్ స్నాక్స్ కింద ఇవ్వచ్చు.
చక్కగా. ఇది సీజన్ ఏంటి, మ్యాంగో సీజన్ కదా, అందుకని ఇలాగా చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది పిల్లలకి. చూడు చక్కగా.
చాలా బాగా వచ్చింది.
ఇదిగోమ్మా, మనకి mango cake ready. లేకపోతే మ్యాంగో రొట్టె, రొట్టె ముక్కలు.
తినమ్మా. తిని చెప్పు ఎలా ఉందో.
అసలు ఆ మ్యాంగో ఫ్లేవర్ అది ఎంత బాగా తెలుస్తుందో. తాటి రొట్టె కాల్చుకుంటాం చూడు, అదే టైపు. సూపర్ ఉందమ్మా.
చాలా చాలా బాగుంది.
కదా, మ్యాంగో ఫ్లేవర్ ఎంత బాగా తెలుస్తుంది.
మ్యాంగో ఫ్లేవర్ తెలుస్తుంది, ఆ ఇలాచి ఇది వేసావు కదా, అది అన్ని కరెక్టే సరిపోయింది.
స్వీట్ కరెక్ట్గా సరిపోయింది.
చాలా చాలా బాగుంది. స్పాంజీ స్పాంజీగా చాలా బాగుంది.
బాగుంది.